నమస్తే సార్.
నమస్తే.
సంక్రాంతి మూవీస్ సందడి ఇంకా కొనసాగుతుందంటారా?
అదే అప్పుడు ఫస్ట్ నుంచి మనం డే వన్ నుంచి చెప్తూనే ఉన్నాం. 3 సినిమాలు రిలీజ్ అయినాయి. గేమ్ చేంజరు మూడో సినిమా వచ్చేటప్పటికే వెళ్ళిపోయింది. మూడో సినిమా అంటే 14వ తారీఖు వచ్చింది, 10వ తారీఖు అప్పటికే అయిపోయింది అది. తర్వాత డాకు మహారాజు ఒక 1 వీక్ ఈ మాస్ అని కొంచెం బీసీ సెంటర్లో రాయలసీమలో కానీ కొంచెం ఆడింది, పర్లేదు. దానికి ఓవరాల్గా సంక్రాంతికి వస్తున్నాం మనం డే వన్ నుంచి చెప్తూనే ఉన్నాం. ఈరోజు కూడా వాళ్ళు నిన్నగా మన సండే కూడా రాజమండ్రిలో ఏదో ఫంక్షన్ చేశారు. ఏదో రోజు ఇంకా ప్రమోషన్ యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నారు. ఇంకా 13వ రోజు బాహుబలి కంటే ఎక్కువ వచ్చింది, 14 రోజు దీనికంటే ఎక్కువ వచ్చింది, అదే అనేది రోజు ఏదో వదులుతూనే ఉన్నారు. మొత్తం మీద ఓవరాల్గా ప్రస్తుతానికి అయితే నిన్న మొన్న కూడా 260 270 గ్రాస్, ఇది not net కాదు, 300 కోట్ల దాకా గ్రాస్. అంటే నెట్ మనకి ఒక 160 కోట్ల దాకా నెట్ రావచ్చు. 200 అయితే టచ్ చేయలే కానీ అంటే చిన్న సినిమాల్లో వస్తాయి. అంటే మనకి బాహుబలి 2, ఆర్ఆర్ఆర్ ఈ రేంజ్లో కలెక్షన్స్ అంత దాకా కాకపోయినా, పుష్ప అంత కాకపోయినా ఆ దగ్గరలోకి ఇంత చిన్న సినిమా వచ్చింది అంటే ఏమీ లేకుండా, అంటే వీటి అంటే గ్రాఫిక్స్ అని లేకపోతే ఓ పెద్ద సీజీ వర్క్స్ చాలా ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి. అప్పుడు పుష్ప అనేది మనకు తెలిసి 300 కోట్లు ఖర్చు పెడితే 1000 కోట్లు వచ్చినాయి. దీనికి 30 కోట్లు ఖర్చు పెడితే 300 కోట్లు వచ్చినాయి, అంటే 10 టైమ్స్ ఎక్కువ. అట్లా బాహుబలి 2 ఆర్ఆర్ఆర్ కూడా జరగలేదు, 10 టైమ్స్ ప్రాఫిట్ అలా రావడం అనేది జరగలేదు కాబట్టి డెఫినెట్గా సంక్రాంతికి వస్తున్నాం అనేది విన్నారు. ఇక అప్పుడు నిన్న చూసుకుంటే మనకి thandel trailer రిలీజ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ 6వ తారీఖు ఏమో రిలీజ్ ఉంది, అది ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో. అప్పటి వరకు ఈ సంక్రాంతికి వస్తున్నాం అది కంటిన్యూ అవుతుంది. తర్వాత అది అక్కడి నుంచి బట్ అది ట్రైలర్ కూడా బాగా వచ్చింది. బట్ సినిమా బ్యాక్ డ్రాప్ కూడా అంతా చేపల వేటకి వెళ్ళిన ఒక వ్యక్తి పాకిస్తాన్లో చిక్కుకుంటే ఎట్లా ఉంటుంది, దానికి చిన్న లవ్ స్టోరీ, ఇక వాళ్ళ పెర్ఫార్మెన్స్ తెలియదే ఉంది, డ్యాన్స్ కానీ వాళ్ళు కానీ ఓవరాల్గా సినిమా అయితే బాగుండే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ IT raids అయిన తర్వాత మన దిల్ రాజు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఒకరోజు పెట్టి నా ఇంట్లో 2 లక్షలు దొరికినాయి, మా కూతురు ఇంట్లో 2 లక్షలు, అట్లా మొత్తం మీద కలిపి ఒక 20 లక్షలు దొరికినాయి అన్నీ కలిపి IT officers ఆశ్చర్యపోయారు, మీ దగ్గర ఇంత తక్కువ డబ్బు ఉండటం ఏంటి సార్ అని. అంటే మరి ఆయన నా దగ్గర ఏం డబ్బులు ఏమో చెప్పాలనుకుంటున్నారా, ఏం చెప్పాలనుకుంటున్నారా అనేది ఆ ప్రెస్ మీట్లో అర్థం కాలేదు. ఓకే, దిల్ రాజు గారు మాట్లాడేది ఎప్పుడు అర్థం కాదని కూడా అర్థం కాకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు. నా ఇంట్లో డబ్బులు లేవని చెప్పాలనుకుంటారా, అది నేను అంత నిజాయితీగా ఉన్నానని చెప్పాలనుకుంటారో తెలియదు. మరి అంత నిజాయితీ పరుడు అయితే 4 రోజులు IT సోదాలు జరగవు కదా. సరిపోయిన IT సోదాలు చేసిన తర్వాత ఏం జరిగింది, మీకు ఏం నోటీస్ ఇచ్చారో చూపించండి ఒకసారి. అదే ప్రెస్ మీట్లో చూపించవచ్చుగా, నాకు ఈ నోటీస్ ఇచ్చారు, నేను ఎంత కట్టాల్సి వచ్చింది, లేదా అసలు నో డ్యూ, నేనేం కట్టాల్సిన అవసరం లేదు, మీరంతా పర్ఫెక్ట్గా ఉన్నారు. దానికైనా వాళ్ళు చేసిన రైట్స్ గురించి ఒక నోటీస్ ఇస్తారుగా, నోటీసో రిపోర్టో అది చూపించిపోయారు. ప్రెస్ మీట్కి వచ్చి మా ఇంట్లో 2 లక్షలు ఉన్నాయి, మా కూతురు ఇంట్లో 2 లక్షలు, మొత్తం కలిపిన 20 లక్షలు కూడా దొరకలేదు, అసలు ఆ డబ్బులే లేవు. సరే, ఇవన్నీ ఇప్పుడు మీతో పాటు ఇంకా నలుగురు జరిగిన రైడ్లు వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడారా, ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టారా? మనకెందుకు, మనం ఎప్పుడు మీడియాలో ఉండాలి. నేను నిజాయితీపరుడిని, నేను నిజాయితీపరుడిని అని ఒక వందసార్లు అనుకోవడం వల్ల మనం నిజాయితీపరులు అయిపోము. ఎవరైనా చేసేది బిజినెస్సే. ఆ బిజినెస్లో ఏముంది, సినిమా వాళ్ళ మీదే కాదు పారిశ్రామికవేత్తలు కూడా జరుగుతాయి రైడ్లు అనేవి. దాంట్లో పెద్ద ఇదేముంది? నాకు ఈ రిపోర్ట్ ఇచ్చారని ఒక రిపోర్ట్ చూపించలేకపోయారా మీరు? ఇది మీరు ఎప్పుడైతే ప్రెస్ మీట్లో చెప్పారు అవి నన్ను ఆ రిపోర్ట్లో ఉంటాయి కదా రాసేవాళ్ళు, ఇన్ని డబ్బులు దొరికినాయి, ఇందులో ఇది ఇంత ఇది, అవకతవకలు ఏం జరగలేదు, బ్రహ్మాండంగా ఉందని ఒక రిపోర్ట్ ఇచ్చి ఉంటారు కదా, ఆ రిపోర్ట్ చూపించండి. లేకపోతే ఇంత పెనాల్టీ కట్టాలని ఏమైనా మీకు నోటీస్ ఇచ్చారు, అదే చూపించండి. ఏముండవు, ఊరికే ప్రెస్ మీట్లు పెట్టేసి మేము నిజాయితీ పరులు, మా ఆఫీస్ అది, మా ఆఫీస్ ఇది. మరి ఆంధ్రాలో ఒకరోజు జరిగింది, మీ ఇంట్లో 4 రోజులు జరిగింది, మీ ఆఫీస్లో కూడా జరిగింది. దీన్ని ఎట్లా చూద్దాం? ఉంటాయండి ప్రాబ్లమ్స్, లేకుండా ఉండవు. ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టేసి నేను నిజాయితీ పరులని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. Thank you.